మూడవదిగా చూద్దాం చూడండి, యోబు గ్రంథం 22వ అధ్యాయం. యోబు గ్రంథం 22వ అధ్యాయం 22వ వచనం.
ఆయన నోట ఉపదేశమును
ఆయన నోటి ఉపదేశమును అవలంబించుము, ఆయన మాటలను నీ హృదయంలో ఉంచుకొనుము.
అవలంబించుము, ఆయన మాటలను నీ హృదయంలో ఉంచుకొనుము. సర్వశక్తుని వైపు నీవు తిరిగిన యెడల,
సర్వశక్తుల వైపు నువ్వు తిరిగిన ఎడల,
నీ గుడారములో నుండి దుర్మార్గతను దూరముగా తొలగించిన యెడల
నీ గుడారంలో నుండి దుర్మార్గతను దూరముగా తొలగించిన ఎడల నీవు అభివృద్ధి పొందెదవు.
నీవు అభివృద్ధి పొందెదవు. మంటిలో నీ బంగారమును.
వీరిక్కడ నీవు అభివృద్ధి పొందెదవు. ఎప్పుడు అభివృద్ధి పొందడం అంటే ఏమిటంటే, రక్షించబడిన దినం నుండి నీ జీవితంలో రక్షణ విషయంలో ఎదిగేటువంటి అనుభవమే అభివృద్ధి పొందుట. చూడండి, పెద్దలు ఒక మాట చెబుతాడు, వేసి గొంగలు వేసిన దగ్గరే, వేసిన గొంగలు వేసిన దగ్గర ఉంటే ప్రయోజనం ఏమి లేదు. రక్షించబడినటువంటి నీవు నీ రక్షణలో ఎదుగు నిమిత్తం, అభివృద్ధి చెందు నిమిత్తమై నీ ఉండాలి. ఏంటంటే దేవుని నోటి ఉపదేశమును నువ్వు అవలంబించాలి. ఆయన మాటలను ఎక్కడ ఉంచాలి? నీ హృదయంలో ఉంచాలి. 119వ కీర్తన 11లో నేను పాపము చేయకున్నట్లు నీ వాక్యమును నా హృదయంలో ఉంచుకొని ఉన్నాను దావీదు చెప్పాడు. ఇప్పుడు ఇదే మాట పేతురు తాను రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయం 15వ వచనంలో కూడాను క్రీస్తు ప్రభువును మీ హృదయములందు ప్రతిష్ఠించుడి అని హెచ్చరించినట్లుగా చూస్తాం. అంటే దేవుని యొక్క వాక్యాన్ని నీ హృదయంలో ప్రతిష్ఠించినప్పుడు నీ గుడారంలో నుండి దుర్మార్గత నిలవకుండా వెళ్ళిపోతుంది. నీ గుడారంలో నుండి దుర్మార్గతను దూరపరుచుకోమన్నాడు, దగ్గరికి తెచ్చుకోమన్నాడు. మనం ఏం చేస్తామంటే దగ్గరికి తెచ్చుకుంటాం. ఇంకా ఏదో మనసులో పెట్టుకొని మనిషి చేసేది ఒకటి, చేసేది ఒకటి. దేవుని వాక్యం దుర్మార్గతను దూరపరుచుకోమని చెబుతుంటే ఇక్కడ దుర్మార్గతను ఇంకా దగ్గరికి తెచ్చుకుంటాం. ఎట్లా తెచ్చుకుంటాం? లూకా సువార్త 7వ అధ్యాయంలో యేసు ప్రభు ఒక ఉపమానం చెప్పాడు. అపవిత్రాత్మ ఒకరిని విడిచి వెళ్ళిపోయినప్పుడు అంతా తిరుగుద్దంట, లోకమంతా తిరుగుద్దంట. దానికి ఎక్కడ స్థానం దొరకకుండా ఉండేటప్పటికి నేను విడిచి వచ్చిన ఇంటి దగ్గరికే వెళతాను అనుకొని మళ్ళా అతని దగ్గరికే వస్తుందట. అతని దగ్గరికి వచ్చిన తర్వాత ఆ హృదయం శుభ్రంగా నీట్గా ఊడ్చి శుభ్రంగా ఉంచుతుందట. ఏ వాక్యం లేకుండా శుభ్రంగా ఉండటం చూసి వెళ్ళి ఏం చేస్తుందంట?
తనకంటే ఇంకా 7 చెడ్డ దెయ్యాలను తీసుకుని వచ్చి కూర్చుంటుందట. ఇక కూర్చుంటే ఇక అక్కడి నుంచి ఇంచి కూడా కదలదట. కాబట్టి అట్లా కాకుండా నీ గుడారంలోని దుర్మార్గతను దూరపరుచుకొనుము, ఆయన నోటి మాటను అవలంబించుము, ఆయన మాటలు నీ హృదయంలో ఉంచుకొనుము, నీ గుడారంలో నుండి నువ్వు గుడారంలో దుర్మార్గతను దూరపరచుకుము, అప్పుడు నీవు అభివృద్ధి పొందెదవు. యోసేపు ఐగుప్తుకు ఏ స్థితిలో తీసుకువెళ్ళబడ్డాడు? యోసేపు ఐగుప్తునకు బానిసగా తీసుకువెళ్ళబడ్డాడు, అంతేనా? పోతీఫర్ ఇంట్లో అతను కొనుక్కొని ఇంట్లో పనికి పెట్టుకున్నాడు. ఐగుప్తులోనికి అడుగుపెట్టినటువంటి యోసేపు ప్రియరా తన యవన దశ వచ్చేటప్పటికి ఎక్కడి వరకు వెళ్ళాడు? ఎక్కడి వరకు వెళ్ళాడు? ఐగుప్తులో యోసేపు ఎక్కడి వరకు వెళ్ళాడు? ఎక్కడి వరకు వెళ్ళాడు? అసలు బైబిల్ చదవట్లేదు. అసలు బైబిల్ చదివితే నేను చెప్పేది ఊరికి అర్థమైపోద్ది మీకు. ఎక్కడి వరకు వెళ్ళాడంటే ఫరో సింహాసనం ప్రక్కన కూర్చున్నంత స్థాయికి వెళ్ళాడు. ఫరో ఏం చేశాడు? బంగారు గొలుసు వేయించి రెండవ రథం మీద ఎక్కించి ప్రజలందరికీ చెప్పాడు, వందనం చేయుడి అని అనేటప్పటికీ ఐగుప్తు దేశం అంతా కూడా యోసేపుకు వందనం చేసినట్లుగా రాయబడి. తర్వాత యోసేపుకు ఫరో చెప్పిన మాట ఏంటంటే, సింహాసన విషయంలో మాత్రమే నేను నీకంటే పైవాడను, నీ ఆజ్ఞ లేకుండా ఐగుప్తు దేశంలో చెయ్యైనను కాలైనను ఎవడు ఎత్తడానికి వీల్లేదు అన్నాడు. అందుకే యాకోబు ముందుగానే యోసేపును దీవించాడు. ఆదికాండం 49 అధ్యాయం 22 వచనంలో యోసేపు ఫలించెడి కొమ్మ, అతని రెమ్మలు గోడల మీదకు ఎగబ్రాకును అని రాయబడ్డాడు. అది అభివృద్ధి అండి. ఎందుకు యోసేపు అంత అభివృద్ధి చెందాడు? ఆదికాండం 39 అధ్యాయంలో యెహోవా యోసేపుకు తోడయుండెను అనే మాట 4 పర్యాయాలు రాయబడి ఉన్నది. అంటే యోసేపు దేవుడు యోసేపుని ఏమాత్రం కూడా విడిచిపెట్టలేదు, యోసేపు కూడా దేవుణ్ణి విడిచిపెట్టలేదు. దేవుడు ఒక మనిషిని విడిచిపెట్టకుండా ఉండాలి అని అంటే నిత్యము తన ఆజ్ఞను అనుసరించి నడిచినటువంటి వారి యొద్ద దేవుడు నిత్యము నివాసం చేస్తాడు అని రాయబడి. ఇప్పుడు అట్లాగే మనుషుడు కూడాను దేవుని విడిచిపెట్టకుండా ఉంటే దేవుడు ఆ మనుషుడితోనే ఉంటాడు. నువ్వు అభివృద్ధి ఎందుకు చెందువు అంటే ఆయన నోటి మాటను అవలంబించుము, ఆయన మాటలు నీ హృదయంలో ఉంచుకొనుము, నీ గుడారంలో నుండి దుర్మార్గతను దూరపరచుకోను. యోసేపు దుర్మార్గతను ఎక్కడ దూరపరిచాడు? యోసేపు దుర్మార్గతను ఎక్కడ దూరపరిచాడు చెప్పండి? ఎక్కడ దూరపరిచాడు?
యోసేపు దుర్మార్గతను దూరపరిచాడు. ఎక్కడ? ఆదికాండం 29:9 వచనం చదువుతాం. నిన్ను తప్ప నా యజమానుడు ఏది ఇంట్లో నాకు అప్పగించకుండా ఉండలేదు. ఇంట్లో ఏముండదు అతడు ఎరగడు, నిన్ను తప్ప అన్నిటిని నాకు అప్పగించాడు. కాబట్టి ఎంత ఘోర పాపం చేసి నేను దేవుని దృష్టికి ఎట్లాగూ దోషిని కాగలను అని తన వస్త్రము చేతిలో విడిచిపెట్టి నష్టపోయినా సరే అక్కడి నుంచి పారిపోయినట్లుగా చూస్తాం. అది దుర్మార్గతను దూరపరచుకోవడం అంటే అది. మనమేమో దుర్మార్గతను దూరపరచుకుంటారని వాక్యం చెబుతుంటే ఇంకా దుర్మార్గతను ప్రేమిస్తాము, దుర్మార్గుల్నే ఇంట్లో చేర్చుకుంటాం. దుర్మార్గతను దూరపరచుకోమని చెబుతుంటే దుర్మార్గుల్ని ప్రేమిస్తాం, దుర్మార్గుల దగ్గరికి వెళ్తాం, దుర్మార్గుల్నే ఇంటికి తెచ్చుకుంటాం. అప్పుడు నీ గుడారంలో దుర్మార్గత ఉండదు, కానీ నువ్వు అభివృద్ధి ఎట్లా చెందుతావు? నువ్వు అభివృద్ధి ఏమాత్రం కూడా చెందలేవు. నువ్వు అభివృద్ధి చెందాలి అని అంటే దేవుని మాటను నువ్వు అవలంబించాలి, దేవుని మాటలు నీ హృదయంలో ఉండాలి. నీ హృదయంలో ఉన్నటువంటి దేవుని మాటలు నీ దుర్మార్గతను దూరపరుస్తున్నట్లుగా చూస్తావు. నువ్వు దూరపరిచినప్పుడు అప్పుడు నువ్వు అభివృద్ధి పొందుతావు. ఇక్కడ రాయబడిన మాట, నీ గుడారంలో నువ్వు దుర్మార్గతను దూరపరుచుకొనుము, అప్పుడు నీవు అభివృద్ధి పొందెదవు. చూడండి, రెండవ దినవృత్తాంతాల గ్రంథం 26వ అధ్యాయం. రెండవ దినవృత్తాంతాల గ్రంథం 26వ అధ్యాయం 15వ వచనం.
మరియు అతడు అంబులనేమి పెద్దరాళ్ళనేమి ప్రయోగించుటకై ఉపాయశాలలో కనిపించిన యంత్రములను యెరూషలేములో చేయించి దుర్గములలోను బురుజులలోను ఉంచెను.
మరియు అతడు అంబులనేమి పెద్దరాళ్ళనేమి ఉంచెను.
అతడు స్థిరపడే వరకు
అతడు స్థిరపడు వరకు
అతనికి ఆశ్చర్యకరమైన సహాయం కలిగెను కనుక
అతనికి ఆశ్చర్యకార్యము స్థిరపరిచెను కనుక
అతని కీర్తి దూరముగా వ్యాపించెను.
అతని కీర్తి దూరముగా వ్యాపించెను.
దూరముగా వ్యాపించెను.
అంటే ఎంతవరకు అభివృద్ధి చెందాడు? దూరముగా వ్యాపించెను. కారణం ఏంటంటే యెహోవా అతడు యెహోవాను ఆశ్రయించినంత కాలము ఆశ్చర్యకరమైన సహాయము ఆయనకు అనుగ్రహించబడెను అని రాయబడను. కాబట్టి మీరు ఇక్కడ మూడవది ఇక్కడ గమనించినప్పుడు ఇక్కడ చదివినటువంటి వాక్యం భాగం, నీవు అభివృద్ధి పొందాలి, దేవుని ఉపదేశాన్ని అవలంబించాలి, ఆయన మాటలు నీ హృదయంలో ఉంచుకోవాలి, నీ గుడారంలోని దుర్మార్గతను దూరం చేసుకున్నప్పుడు నువ్వు అభివృద్ధి పొందెదవు. తన కుమారుని సహవాసమునకు మిమ్మల్ని పిలిచిన దేవుడు నమ్మదగిన వాడు. నాలుగవదిగా చూస్తాం చూడండి, యోహాను సువార్త, యోహాను రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం 7వ వచనం. ఆయన వెలుగులో ఉన్న ప్రకారము
ఆయన వెలుగులో ఉన్న ప్రకారము
మనమును వెలుగులో నడిచిన యెడల మనము అన్యోన్య సహవాసం గలవారమై యుందుము. అప్పుడు యేసు రక్తము ప్రతి పాపము నుండి మనలను పవిత్రులనుగా చేయును. ఇప్పుడు ఇక్కడ నాలుగవదిగా మనం గమనించినప్పుడు ఆయన వెలుగులో ఉన్న ప్రకారము మనమును ఆ వెలుగులో నడిచిన ఎడల, ఆయన కుమారుని సహవాసమునకు పిలువబడినటువంటి మనము, దేవుడు వెలుగై ఉన్నాడు. ఆ వెలుగై ఉన్నటువంటి దేవునిలో మనం నడిచినప్పుడు, ఆయన వెలుగులో ఉన్న ప్రకారం మనము ఆ వెలుగులో నడిచిన ఎడల మనం అన్యోన్య సహవాసం గలవారమై యుందుము. అందుకే యేసు ప్రభు యోహాను సువార్త 8వ అధ్యాయం 12వ వచనంలో, నేను లోకమునకు వెలుగై ఉన్నాను, నన్ను వెంబడించువాడు జీవపు వెలుగు కలిగి నన్ను వెంబడించును అని అన్నాడు. నేను లోకమునకు వెలుగై ఉన్న ప్రకారం నన్ను వెంబడించువాడు చీకటిలో నడవక జీవపు వెలుగు కలిగి, ఇక్కడ జీవపు వెలుగు కలిగి అనే మాట చూస్తాం. అంటే ఆయన వెలుగులో ఉన్న ప్రకారం మనం ఆ వెలుగులోనికి వెళ్ళాలి. జీవపు వెలుగు కలిగి నన్ను వెంబడించును అనే మాట ఇక్కడ ప్రభు చెబుతూ ఉన్నట్లుగా చూస్తాం. ప్రభు వెలుగై ఉన్న ప్రకారము ఆయన మనలను కూడాను కొండ మీద ప్రసంగంలో చెప్పిన మాట చూస్తాం. మత్తయి సువార్త 5వ అధ్యాయం 14 వచనంలో, మీరు లోకమునకు వెలుగై ఉన్నారు, కొండ మీద ఉండు పట్టణము మరుగై ఉండనేరదు. అంటే నువ్వు లోకమునకు వెలుగై ఉన్న ప్రకారము కొండ మీద ఉండు పట్టణం మరుగై ఉండనేరదు. ఆయన వెలుగులో ఉన్న ప్రకారము మనమును కూడా నా వెలుగులో నడిచినప్పుడు, ఇక్కడ కొండను లోకమునకు వెలుగై ఉన్నారంటే దేవుడు ఎట్లాగైతే లోకమునకు వెలుగై ఉన్నాడో ఆయన వెంబడించే వారు కూడాను లోకమునకు వెలుగుగా ఉన్నట్లుగా చూస్తాం. ఇక్కడ ఆయన అన్నాడు, కొండ మీద ఉండు పట్టణము మరుగై ఉండనేరదు. అంటే అర్థం ఏంటంటే యేసు ప్రభు వారు వెలుగై ఉండి చీకటిలో ఉన్నటువంటి వారికి తన మాటలను తెలియపరిచినటువంటి అనుభవాన్ని చూస్తాం. ఆయన లోకానికి వెలుగుగా వచ్చినటువంటి అనుభవం మత్తయి సువార్త 4వ అధ్యాయం 17వ వచనంలో, చీకటిలో కూర్చున్న ప్రజలు గొప్ప వెలుగు చూచిరి అని రాయబడి ఉంది. చీకటిలో కూర్చున్న ప్రజలు గొప్ప వెలుగు చూచిరి అని రాయబడి ఉంది. అంటే ఆయన ప్రజలకు, చీకటిలో కూర్చున్న ప్రజలకు ఆయన మొట్టమొదటిగా ప్రకటించినటువంటి మాట, ఆయన 30వ ఏట యోహాను చెరపట్టబడ్డని విన్న తర్వాత ఆయన 30వ ఏట పరిచర్య ఆరంభించి పరిచర్యలో చెప్పిన మొట్టమొదటి మాట, పరలోక రాజ్యము సమీపముగా ఉన్నది, మారు మనసు పొంది సువార్తను నమ్ముడి అని ప్రకటించినట్లుగా చూస్తాం. అంటే నువ్వు లోకమునకు వెలుగై ఉన్నటువంటి నీవు, వెలుగుగా ఉన్నటువంటి నీవు చీకటిలో ఉన్నటువంటి వారికి నీవు మార్గదర్శిగా నిలవాలి. యేసుప్రభు అన్నాడు, దీపం వెలిగించి ఎక్కడ పెడతారంట?
వెలిగించి
దీపం వెలిగించి దీపస్తంభం మీదనే పెడతారు కానీ మంచం క్రిందయను కొంచెం క్రిందయను కప్పివేయరు అని రాయబడి ఉంది. దీపస్తంభం మీద ఎందుకు పెడుతున్నారు అని అంటే ఇంట్లో వచ్చేవారికి కానీ బయట ఉన్నటువంటి వారికి కానీ వెలిగించడానికి, దారి చూపడానికి దీపస్తంభం పైనే పెడతారు. అది మంచం కింద కానీ కొంచెం కింద కానీ పెట్టరు అని రాయబడి ఉంది. అంటే నువ్వు వెలిగించబడినటువంటి నీవు, లోకమునకు వెలుగుగా ఉన్నటువంటి నీవు, ప్రభువైన యేసుక్రీస్తు తరపున నువ్వు ఎట్లా ఉండాలి అని అంటే చీకటిలో కూర్చున్నటువంటి వారికి దేవుని మార్గాన్ని చూపించాలి. చీకటిలో కూర్చున్న ప్రజలు వెలుగు కనబడగానే ఆ వెలుగును అనుసరించి ప్రజలు దేవుని దగ్గరికి రావాలి. యోహాను సువార్త 4వ అధ్యాయంలో సమరయ స్త్రీ యేసు ప్రభువుని అంగీకరించిన తరువాత ఆమె కుండ అక్కడ విడిచిపెట్టి వెళ్ళి సుకారా గ్రామంలోనికి వెళ్ళి ఒక మాట చెప్పింది. ఏం చెప్పింది? నేను చేసినవన్నీ నాతో చెప్పిన ఈయన మెస్సీ కాడ వచ్చి చూడుడి అనేటప్పటికి సుకారా గ్రామం అంతా కలిసి ప్రభు దగ్గరికి వచ్చినట్లుగా వ్రాయబడి ఉంది. ఇక్కడ ఆమె ఇచ్చిన సాక్ష్యం ఏంటంటే, నేను చేసినవన్నీ నాతో చెప్పిన. ఏం చేసింది సమరయ స్త్రీ ఆ గ్రామానికంటే 6 కుటుంబాలను నాశనం చేసింది. ఆమె ఏదైతే చేసిందో అవన్నీ యేసు ప్రభు వెలుగులో ప్రత్యక్షపరిచాడు. ఆమె ఏమన్నదంటే, నేనిచ్చి నీళ్లు త్రాగువాడు మరలా దప్పి గొనడు అనేటప్పటికి ఆమె ఏమన్నదంటే, అయ్యా నేను ఎంత దూరం రాకున్నట్టు ఆ నీళ్లు నాకీమనేటప్పటికీ ప్రభు అన్నాడు, నువ్వు వెళ్ళి నీ పెనిమిటిని పిలుచుకురమ్మన్నాడు. ఆమె ఏమంది? నాకు పెనిమిటి లేడంది. యేసు ప్రభు ఏమన్నాడు? నీకు 5గురు ఉన్నారు, ఇప్పుడున్నవాడు నీవాడు కాడు అనేటప్పటికీ అప్పుడు ఆమె ఏంటంటే, అయ్యా నువ్వు ప్రవక్తవని గ్రహించుచున్నాను. అంటే ఆమె ఏం చేసిందో సుకార గ్రామంలో అవన్నీ వెలుగై ఉన్నటువంటి దేవుడు ప్రత్యక్షపరిచేటప్పటికీ ఇప్పుడు సమస్తమును విడిచిపెట్టి సుకారా గ్రామానికి వెళ్ళి చెప్పింది, నేను చేసినవన్నీ నాతో చెప్పినా ఈయన మెస్సీ కాడ వచ్చి చూడు అనేటప్పటికి ఇప్పుడు వారందరూ ప్రభు దగ్గరికి వచ్చి ప్రభువుని బ్రతిమలాడారు. 2 దినాలు మా దగ్గర ఉండమని బ్రతిమలాడిన తర్వాత యేసు ప్రభు వారు 2 దినాలు వారి దగ్గర ఉన్నప్పుడు ఆ 2 దినాల పరిచర్యలో వారు గ్రహించిన సత్యం ఏంటంటే 41, 42 వచనాల్లో, ఇక మీదట నీవు చెప్పిన మాటను బట్టి కాక మా మట్టుకు మేము విని ఈయన నిజముగా లోకరక్షకుడని నమ్ముచున్నామని ఉత్తరం ఇచ్చినట్లుగా దేవుని వాక్య భాగంలో చూస్తాం. కాబట్టి మీరు ఇక్కడ నాలుగవదిగా మీరు లోకమునకు వెలుగై ఉన్నారు. ఇక్కడ నాలుగవది ఏం చూస్తామంటే, మనము ఆ వెలుగులో నడిచిన ఎడల, ఆయన వెలుగై ఉన్న ప్రకారము మనము ఆ వెలుగులో నడిచిన ఎడల అన్యోన్య సహవాసం గలవారమై యుందుము. దేవునితో సహవాసం చేసేటువంటి అనుభవం ఆయన వెలుగులో ఉన్న ప్రకారం మనము కూడా నా వెలుగులో నడిచినప్పుడు దేవునితో మనము అన్యోన్య సహవాసం కలిగి ఉన్నటువంటి అనుభవాన్ని చూస్తాం. ఐదవదిగా చూస్తాం చూడండి, ఎఫెసీ పత్రిక 5వ అధ్యాయం, ఎఫెసీ పత్రిక 5వ అధ్యాయం 8వ వచనం.
మీరు పూర్వమందు చీకటి అయి ఉండిరి,
మీరు పూర్వమందు చీకటి అయి ఉంటిరి, ఇప్పుడైతే ప్రభునందు వెలుగై ఉన్నారు.
ఇప్పుడైతే ప్రభువునందు వెలుగై ఉన్నారు. వెలుగు ఫలము సమస్త విధములైన మంచితనము,
వెలుగు ఫలము సమస్త విధములైన మంచితనము, నీతి, సత్యము వాటిలో కనబడుచున్నది.
నీతి, సత్యమను వాటిలో కనబడుచున్నది.
ఇక్కడ ఐదవదిగా మీరు పూర్వమందు చీకటి అయి ఉంటిరి, ఇప్పుడు ప్రభునందు ఏమై ఉన్నారు? వెలుగై ఉన్నారు. ఇక్కడ వెలుగు ఫలం ఏమిటంటే మంచితనము. వెలుగు ఫలం మొదటిది ఏమిటి? మంచితనం. ఇక్కడ మంచితనం ఎక్కడ కనపడుతుంది చెప్పండి? మంచితనము, మనుషులు ఉన్నటువంటి మంచితనం ఎక్కడ కనపడుద్ది? క్షమించుటలో కనబడుద్ది. మనుషుని మంచితనం ఎక్కడ కనబడుద్ది అంటే క్షమించుటలో కనబడుద్ది. కీర్తన 86:5లో నువ్వు క్షమించుటకు సిద్ధమైన మనసు కలిగినటువంటి వాడు. లేదా మంచితనం అంతా నిర్గమకాండం 33 అధ్యాయంలో మోషే దేవుణ్ణి అడిగాడు, నువ్వు మాతో రాని ఎడల మేము ఇక్కడ నుండి వెళ్ళము, నువ్వు మాతో రావాలన్నప్పుడు దేవుడు అన్నాడు, నా మంచితనం అంతా నీ ఎదుట కనుబరిచెదను, నా మంచితనం అంతా నీ ఎదుట కనబరిచెదను. లేదా దేవుని మంచితనం ఏమిటంటే కీర్తన 78:39 నుండి చదువుతూ వస్తే అక్కడ రాయబడినమాట, వారు మాటి మాటికి దేవునికి దుఃఖం పుట్టించినని రాయబడి ఉంది. అయినా సరే వారు విసర వెళ్ళి రాని గాలి వారి వారు ఉన్నారని ఆయన వారిని జ్ఞాపకం చేసుకొనెను. దేవుని మంచితనం ఎట్లంటే వారు మాటి మాటికి దేవుని శోధించిన దేవుడు వారిని క్షమిస్తూనే వచ్చినట్లుగా చూస్తాం. ఆయన తన కోపాన్ని ఏమాత్రం కూడాను రేపుకొనక అని రాయబడి ఉంది. ఎందుకు ఆయన కోపం రేపుకోలేదు అంటే ప్రజలు ఎలా ఉన్నారంటే గాలి ఒకసారి అట్లా విసిరి వెళితే తిరిగి మళ్ళా రాని వారి వలె ఉన్నారని ఆయన వారిని జ్ఞాపకం చేసుకొనెను అని రాయబడి. కాబట్టి వెలుగు ఫలం ఏమిటంటే మంచితనము. మంచితనం ఎక్కడ కనబడుతుంది అంటే నువ్వు ఎదట వాళ్ళలో క్షమించేటువంటి దానిలో నీ మంచితనం కనబడుతుంది. తర్వాత నీతి. వెలుగు ఫలం ఏంటంటే మొదటి మంచితనం, రెండవది నీతి. నీతి అంటే ఏమిటి? దేవుని వాక్యమే నీతి. ద్వితీయోపదేశకాండం 6వ అధ్యాయం 25 వచనంలో మన దేవుడైన యెహోవా మనకిచ్చిన ఆజ్ఞలను అనుసరించి నడిచిన ఎడల మనకు నీతి కలుగును అని రాయబడ్డాడు. నీతి దేవుని వలన నీకు కలుగుతుంది. దేవుని ఆజ్ఞను అనుసరించడం వలన నీకు నీతి కలుగుతుంది. అంతేగాని నువ్వు నీతిమంతుడిగా ఎప్పుడూ కూడా నవ్వు. దేవుని వాక్యంలో అంటే నీతిమంతుడు ఒక్కడను భూమి మీద లేడు అని రాయబడను. మనం చూస్తుంటాం జ్ఞాపకార్థ కొడుకులో నీతిమంతుని జ్ఞాపకం చేసుకున్నట్టు ఆశీర్వాదకరం. ఎవరు నీతిమంతుడు? దేవుడే నీతిమంతుడు. నువ్వు నీతిమంతుడు కాదు. దేవుని ఆజ్ఞను అనుసరించడం ద్వారా నీకు నీతి కలుగుతుంది. దేవుని కాంతి నీ పై ఉండటం వల్ల నీకు నీతి కలుగుతుంది, కానీ నువ్వు నీతిమంతుడు కాదు. నీతిమంతుని జ్ఞాపకం చేసుకున్నట్టు ఆశీర్వాదకరం అంటే అది దేవుడు నీతిమంతుడు, అంతేగాని నువ్వు నీతిమంతుడు ఏమాత్రం కూడా కాదు. ఇక్కడ వెలుగు ఫలం ఏంటంటే నీతి, అంటే దేవుని మాటను అనుసరించి నడవడమే దేవుని నీతి. మూడవదిగా సత్యము అందులో కనబడుచున్నది.
సత్యము అంటే యేసు ప్రభువే. నేనే మార్గం, సత్యం, జీవం. నీతిన వెలుగు ఫలము మంచితనము, నీతి, సత్యం అందులో కనబడుతున్నది. నువ్వు వెలుగు సంబంధిగా వెలిగించబడినప్పుడు ఆయన వెలుగులో ఉన్న ప్రకారం నీవు కూడా నా వెలుగును నడిస్తే నువ్వు ఎదుటి వారిని క్షమించడానికి దేవుని మనసు కలిగి ఉంటావు. ఫిలిప్పీ 2:5 ప్రకారం క్రీస్తు యేసునకు కలిగిన ఈ మనసును మీరును కలిగి ఉండుడి. ఆయన ఎలా క్షమించాడు అంటే అందరినీ క్షమించాడు. క్షమించడానికి సిద్ధమైన మనసు కలిగినటువంటి వాడు. మూడు బ్రేకుల మధ్య వేలాడుతూ కూడా ఆయన పలికిన మాట, తండ్రి వీరు ఏం చేయుచున్నారో వీరెరుగరు కనుక వీరిని క్షమించుము. నిలవడానికి కూడా ఆధారం లేకుండా సిలువపై వేలాడుతూ పలికినటువంటి మాట. అంత హింసలో కూడాను ఆయన ప్రజలను క్షమించినట్లుగా చూస్తాం. ఆయన క్షమించినప్పుడు నువ్వు క్షమించలేకపోతున్నావు అని అంటే నువ్వు వెలుగు సంబంధి కావు అని నీకు నీవే రుజువుపరుచుకుంటున్నావు. ఎదుటివారిని క్షమించలేకపోతే నువ్వు చీకటిలో ఉన్నట్లే కానీ నువ్వు వెలుగులో ఉన్నట్లు ఏమాత్రం కూడా కాదు. నువ్వు వెలుగు సంబంధి కూడా కాదు. ఇక్కడ దేవుడు చెప్పినట్టు నువ్వు లోకమునకు వెలుగై ఉన్నారు అని చెప్పినప్పుడు ఈ వెలుగు యొక్క అనుభవం నీ జీవితంలో కనబడినప్పుడు అప్పుడు నువ్వు వెలుగు సంబంధిగా దేవుని సన్నిధిలో కనబడతావు. దేవుడు తీర్పు తీరుస్తాడు ఇక్కడ వెలుగు సంబంధి అని. కాబట్టి ఇక్కడ ఐదవదిగా మీరు పూర్వమందు చీకటి అయి ఉంటారు, ఇప్పుడు ప్రభునందు వెలుగై ఉన్నారు. వెలుగు ఫలము మంచితనము, నీతి, సత్యము అందులో కనబడుతున్నది. ఆరవదిగా చూస్తాం చూడండి, సామెతల గ్రంథం 22వ అధ్యాయం 11వ వచనం. సామెతల గ్రంథం 22వ అధ్యాయం 11వ వచనం. హృదయ శుద్ధిని ప్రేమించుచు దయగల మాటలు పలుకువానికి రాజు స్నేహితుడగును. ఏమిటంటే హృదయ శుద్ధిని ప్రేమిస్తూ దయగల మాట్లాడు వారికి రాజుల రాజు, ప్రభులకు ప్రభు స్నేహితుడిగా చేయబడతాడు. ఎప్పుడు నీ హృదయం శుద్ధిగా ఉన్నప్పుడు, దయగల మాటలు నువ్వు మాట్లాడినప్పుడు. దయగల మాటలు ఎట్లా ఉంటావంటే 2వ సమూయేలు గ్రంథం 9వ అధ్యాయంలో దావీదు 3వ వచనంలో అన్నాడు, యెహోవా నాకు దయ చూపినట్లు నేను ఉపకారం చూపుటకు సౌలు కుటుంబంలో ఎవరైనా శేషించి ఉన్నాడా అని చెప్పినట్లుగా చూస్తాం. వెంటనే అన్నాడు, నాతాను కుమారుడైనటువంటి మెఫీబోషెతు ఉన్నాడు అనేటప్పటికి అతన్ని తీసుకుని వచ్చి మెఫీబోషెత్తో దావీదు అన్నాడు, మెఫీబోషెతు నీ జీవితకాలం అంతా కూడా నా బల్ల యొద్దనే నీవు భోజనము చేయుదువు అని దావీదు మెఫీబోషెతు పలికినట్లుగా చూస్తాం. కాబట్టి మీరు ఇక్కడ ఆరవదిగా గమనించినప్పుడు హృదయశుద్ధిని ప్రేమిస్తూ దయగల మాటలు మాట్లాడు వారికి రాజు స్నేహితుడగును. మీరు నా స్నేహితులని, మిమ్మలను దాసులని పిలవక నా స్నేహితులని నేను మిమ్మలను పిలుచుచున్నాను అని ప్రభు సెలవించినట్లుగా చూస్తాం. ఎప్పుడు ఆయన స్నేహితుడిగా పిలుస్తాడు అంటే హృదయశుద్ధిని ప్రేమించి ఎదుటివారి ఎడల దయ చూపినటువంటి అనుభవం నీ జీవితంలో ఉండాలి.
సామెతల గ్రంథం 19వ అధ్యాయం 17 వచనంలో బీదలను కనికరించువాడు యెహోవాకు అప్పిచ్చువాడు అని రాయబడి ఉంది. బీదలను కనికరించేవాడు యెహోవాకు అప్పిచ్చువాడు. 14వ అధ్యాయంలో అంటాడు, బీదలను కనికరించువాడు యెహోవాను ఘనపరుచువాడు అని రాయబడినట్లుగా చూస్తాం. అవి ఇక్కడ ఆరవదిగా ఆయన వెలుగులో ఉన్న ప్రకారం, ఇక్కడ ఆరవదిగా చెప్పిన మాట, దయగ హృదయశుద్ధిని ప్రేమిస్తూ దయగల మాటలు పలుకువానికి రాజు స్నేహితుడగును. ఆఖరిగా చూస్తాం చూడండి, లూకా సువార్త 2వ అధ్యాయం 14 వచనం.
సర్వోన్నతమైన స్థలములలో
సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమయు ఆయనకిష్టులైన మనుషులకు భూమి మీద సమాధానము కలుగును.
దేవునికి మహిమయు ఆయనకిష్టులైన మనుషులకు భూమి మీద సమాధానము
ఆయనకిష్టులైన మనుషులకు భూమి మీద సమాధానం కలుగును. ఇది ఏడవదిగా చూస్తాం. తన కుమారుని సహవాసమునకు మిమ్మల్ని పిలిచిన దేవుడు నమ్మదగిన వాడు. ఆయన సహవాసమును పిలిచినప్పుడు ఆయన వెలుగులో ఉన్న ప్రకారం మనము కూడా నా వెలుగులో నడిచినప్పుడు కలిగేటువంటి అనుభవాలు, దేవునితో సహవాసం చేసినప్పుడు సమాధానం కలుగుతుంది, మేలు కలుగుతుంది. దేవునితో నడిచినప్పుడు పిల్లరా, దేవుడు కలిగి ఉన్నటువంటి మంచితనము, నీతి, సత్యము మనకు కలుగుతాయి. ఆయన వెలుగైన ప్రకారం మనం కూడా లోకానికి వెలుగై ఉంటాం. ఇక్కడ ఆఖరిగా చెప్పని మాట ఏడో మాట, ఆయనకి ఇష్టలైన వారికి భూమి మీద సమాధానం కలుగును. చూడండి, దేవునికి ఇష్టలు ఎవరు? దేవునికి ఇష్టలు ఎవరు? దేవుడు బహుగా ఇష్టపడేవాడు ఎవరు చెప్పండి? ఒక రెండు మాటలు చెప్పండి. దేవునికి ఇష్టలైన వారు ఎవరు అని అంటే, మొదటిది దేవుని మాట వినేటువంటి వాడిని దేవుడు ఇష్టపడతాడు. యెషయా గ్రంథం 66:2లో ఎవడు నా మాట విని వణుకుచుండునో వానిని నేను దృష్టించుచున్నాను. దేవుని మాట విని భయపడి వణికినటువంటి వాడిని దేవుడు ఇష్టపడుతున్నట్లుగా చూస్తాం. దేవుని మాటకు భయపడినటువంటి వారు దేవుడు బహుగా ఇష్టపడుతున్నట్లుగా చూస్తాం. ఆహాబు యొక్క జీవితం ఎట్లాంటిదో మనకు తెలుసు. ఆహాబు జీవితం ఎట్లాంటిదంటే, తన భార్య మాట విని అమ్ముడు పోయిన అహాబు రాజు వంటి వాడు ఒక్కడనూ లేడని రాయబడను. అలాంటి ఆహాబే దేవుని మాట విని భయపడిపోయి దేవుని సన్నిధిలో వణుకుతూ ప్రార్థిస్తగా దేవుడు పలికినటువంటి మాట చూస్తాం. చూడండి, మొదటి రాజుల గ్రంథం 21వ అధ్యాయం. మొదటి రాజుల గ్రంథం 21వ అధ్యాయం
అహాబు ఆ మాటలు విని
27 నుండి, అహాబు ఆ మాటలు విని తన వస్త్రములు చింపుకొని గోనుపట్ట కట్టుకొని ఉపవాసముండి గోనుపట్ట మీద పరుండి వ్యాకుల పడుచుండగా యెహోవా వాక్కు తిష్బీయుడైన ఏలియాకు ప్రత్యక్షమై ఇలాగు సెలవిచ్చెను, అహాబు నాకు భయపడి
తన వస్త్రములను చింపుకొని గోనెపట్ట కట్టుకొని ఉపవాసముండి గోనెపట్ట మీద పరుండి యెహోవా వాక్కు తిష్బీయుడైన ఏలీయాకు ప్రత్యక్షమై ఇలాగు సెలవిచ్చెను, అహాబు నాకు భయపడి వినయముగా చూచితివా?
వినయముగా ప్రవర్తించుట చూచితివా?
నాకు భయపడి అతడు వినయముగా ప్రవర్తించుట చేత
నాకు భయపడి అతడు వినయముగా ప్రవర్తించుట చేత ఆ అపాయము అతని కాలమందు సంభవించకుండా ఆపి అతని కుమారుని కాలమందు అతని కుటుంబీకుల మీదకి నేను దానిని రప్పించెదను.
ఆ అపాయము అతని కాలమునందు సంభవించకుండా ఆపి అతని కుమారుని కాలమునందు అతని కుటుంబీకుల మీదకి నేను దానిని రప్పించెదను.
ఇక్కడ ఏలియా ప్రకటించగానే అహాబు భయపడిపోయి సింహాసనం దిగి గోనెపట్ట కట్టుకొని ధూళిలో కూర్చుండి వ్యాకుల పడుతూ దేవుని ప్రార్థించినటువంటి అనుభవం చూడగా అతని కాలమందు వచ్చేటువంటి కీడును ఆపివేసి తన కుమారుని మీదకి రప్పించినట్లుగా చూస్తాం. అందుకే అన్నాడు, ఎవడు నా మాట విని వణుకుచుండునో వానినే నేను దృష్టించుచున్నాను. రెండవదిగా ఎవరిని ఇష్టపడుతున్నాడు? హెబ్రీ పత్రిక 11వ అధ్యాయం 6వ వచనం. హెబ్రీ పత్రిక 11వ అధ్యాయం 6వ వచనం.
విశ్వాసము లేకుండా
విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టుడై ఉండుట అసాధ్యం.
దేవునికి ఇష్టడై ఉండుట అసాధ్యము.
రెండవది, దేవుని యందు విశ్వాసం ఉంచిన దానిని బట్టి దేవుడు నిన్ను ఇష్టపడుతున్నట్లుగా చూస్తాం. కాబట్టి ప్రియులారా, తన కుమారుని సహవాసమునకు మిమ్మల్ని పిలిచిన దేవుడు నమ్మదగిన వాడు. పిల్లలు, 7 విషయాల్లో మనలో ఏదైనా బలహీనతలు ఉంటే ఇక్కడ బల దగ్గరికి వచ్చినప్పుడు మొదటి కొరింథీ 11:30 ప్రకారం మనలను మనమే విమర్శించుకొని ఎడల తీర్పు పొందకపోదుము. దేవుడు ఆ రీతిగా సిద్ధపరచుగాక.